ఒకరోజు ఒక రైతు గౌతమ బుద్ధుడి దగ్గరికి వెళ్ళి ఇలా అడిగాడు, ఓ స్వామి, నేను ఎప్పుడూ కూడా వర్రీ అవుతూనే ఉంటాను. నాకు కొన్ని పంట పొలాలు ఉన్నాయి, అవి వర్షం పడకపోతే ఎండిపోతాయి కదా. సో ఎప్పుడూ కూడా నేను వర్షం పడుతుందా లేదా అని ఆలోచిస్తూనే ఉంటాను. దానివల్ల నేను ఆందోళన చెందుతూనే ఉంటాను. దీనికి ఏదైనా నాకు ఒక సొల్యూషన్ చెప్పండి అని అడిగాడు. అప్పుడు బుద్ధుడు చిరునవ్వుతో ఇలా అడిగాడు, వర్షం రావడానికి నీ ఆందోళనకు ఏమైనా సంబంధం ఉందా? నువ్వు ఎంత ఆలోచించినా ఎంత ఆందోళన చెందినా వర్షం పడుతుందా అని అడిగాడు. దానికి ఆ రైతు లేదు అని సమాధానం ఇచ్చాడు. అప్పుడు బుద్ధుడు చిరునవ్వుతో, మరి ఎందుకు నీకు ఆందోళన? ఎప్పుడూ కూడా మనము అదుపులేని కోరికలని మన మనసులో పెట్టుకున్నప్పుడే మనకు ఆందోళన మొదలవుతుంది. కాబట్టి ఫస్ట్ మన కంట్రోల్లో లేని డిజైర్స్ని మనం కంట్రోల్ చేసుకున్నప్పుడు ఆందోళన దానికదే వెళ్ళిపోతుంది అని చెప్పాడు. నిజమైన శాంతి అనేది ప్రాబ్లమ్స్ లేకపోవడం కాదు. ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనము మన కంట్రోల్లో ఏమున్నాయి, కంట్రోల్లో ఏవి లేవు అని తెలుసుకుని వాటిని నియంత్రించినప్పుడే నిజమైన శాంతి మొదలవుతుంది. Thank you very much.